నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు మీకు అనిపించచ్చు, రోబో వ్యవసాయం ఏంటి, రోబో వ్యవసాయం ఎందుకు చేస్తుంది, రోబో ఏ విధంగా చేస్తుంది అనుకోవచ్చు. కానీ ఒకసారి ఇప్పుడు బాగా వైరల్గా మారుతుంది రోబో వ్యవసాయం చేసే వీడియో. ఈ వీడియో చూసిన తర్వాత ఎవరైనా కూడా నిజంగానే రోబో ఇప్పుడు వ్యవసాయం చేస్తుందని అనిపిస్తుంది. కానీ వాస్తవానికి కూడా ఇవాళ రేపు రోబో అన్ని పనులు చేస్తుంది. ఆఖరికి రోబో ఒకనొక సందర్భంలో సెల్ఫ్ సూసైడ్ కూడా చేసుకుంది. అంటే పని ఒత్తిడి తట్టుకోలేక రోబోల సూసైడ్లు కూడా చూసాం. మరి రోబో వ్యవసాయం చేస్తే తప్పేంటి? ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్లు జరుగుతున్నాయి, అక్కడ ఒక రోబో డాగ్ గెంతులేస్తూ అందరితో సరదాగా చేస్తూ కొంత యాక్టివిటీస్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు రోబో యుగం వచ్చేసింది, ఏఐ టెక్నాలజీ పెరిగిపోయింది, ఏదైనా సాధ్యమే. మరి ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో వీడియో బాగా వైరల్గా మారింది. కానీ ఇప్పుడు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం రోజు రోజుకు కొత్త పుంతలు తొక్కుతుంది అనుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఏఐ అన్ని రంగాల్లో విస్తరిస్తుంది, టెక్నాలజీ పెరుగుతోంది, సరికొత్త మార్పులకు కూడా దారితీస్తుంది. ఇప్పటికే ఏఐ ఆధారిత హ్యూమనాయిడ్ రోబోలు అన్ని పనులు, అంటే మానవులకి పనులు చేస్తూ తోడ్పడుతున్నాయి. ఆఖరికి ఇంట్లో మాప్స్ కూడా రోబోలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇంటి పనులు మొదలుకొని ఇండస్ట్రియల్ వర్క్స్ వరకు అన్ని తనదైనటువంటి పద్ధతిలో రోబోలు చేస్తూ రోబోలు మానవులకు సహాయపడుతున్నారు. ఇప్పుడు దానికి సంబంధించినటువంటి వీడియోలు మనకి సోషల్ మీడియాలో విరివిగా కనిపిస్తూ ఉంటాయి, తరచూ వైరల్గా అవుతూ ఉంటాయి, మనం చూస్తూనే ఉంటాం. అయితే ఇప్పుడు అట్లాంటి సంఘటన ఒకటి సరికొత్త వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. అది నిజంగా అందరినీ ఆకట్టుకుంటుంది కూడా, నిజంగా రోబో ఈ విధంగా చేస్తుందా అని. ఇంతకీ ఏం చేసింది రోబో అంటే, viral video చూస్తూ ఆ వీడియో చూస్తూ అంటే దాని ప్రకారం ఒకసారి మీకు ఆ వీడియో చూపిస్తా, బట్ ఒకసారి మ్యాటర్ చెప్తా. అది ఎంత ఒక రకమైనటువంటి ఎత్తైన కొండ ప్రాంతం అయినప్పటికీ వ్యవసాయానికి అనుగుణంగా అక్కడ స్థానికులందరూ కూడా అక్కడ నేలను చదును చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు వంకర్లు తిరిగినటువంటి ఆ గుట్టల పైన వరి పండించడానికి అనుగుణంగా మడులు నిర్మించి అక్కడ వ్యవసాయానికి అనుగుణంగా చేస్తూ ఉన్నారు. అక్కడ పనిచేస్తున్నటువంటి జనాలను బట్టి చూస్తే బహుశా అది ఏ చైనానో లేకుంటే జపాన్ అటువంటి ఎత్తు పల్లాలు ఉన్నటువంటి ఒక పర్వత ప్రాంతం. మరి అక్కడ గ్రామీణ ప్రాంతం లాగా కనిపిస్తోంది. మరి విషయం ఏంటంటే అక్కడ వరి పంట నాటడానికి మడులను సిద్ధం చేస్తున్నటువంటి ప్రజలతో ఒక రోబో కూడా ఉండి అచ్చం మానవాళిలాగా పనిచేస్తూ ఉంది. అంటే మనుషులు మాదిరిగానే మట్టిని చదును చేయటం, మడులు నిర్మించడం, ఇట్లా పొలం పనులన్నీ చేసి కొంత అక్కడ నేలను చెక్క చేస్తున్నటువంటి పరిస్థితి. సో ప్రజెంట్ ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. బట్ ఆ వీడియో కూడా ఒకసారి మీకు చూస్తే షాకింగ్ రిజల్ట్స్ ఉంటాయి. ఆ వీడియో ఏంటో మీకు చూపిస్తా చూడండి. ఈ వీడియో చూస్తే ఎవరికైనా రోబో ఎంత చెక్క మళ్ళేస్తూ అక్కడ కింద మట్టిని తీసి ఆ గట్లు వేస్తున్నటువంటి సందర్భం, వాళ్ళతో పాటుగా తోటి మనుషులకి హెల్ప్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఇదంతా ఇక్కడ అందరూ కూడా మనుషులు పనిచేస్తారు. ఒక ఎత్తైనటువంటి కొండ ప్రాంతం. సీన్ కట్ చేస్తే వాస్తవానికి ఇక్కడ అచ్చం వ్యవసాయం చేస్తున్నటువంటి ఈ రోబో వీడియో చూస్తే నిజంగా ఎవరైనా ఖచ్చితంగా వ్యవసాయం చేస్తుందని అనుకోవాలి, కానీ అక్కడ రోబో వ్యవసాయం చేయట్లా, అసలు అక్కడ రోబోనే లేదు. అది మ్యాటర్. ఇప్పుడు ఆ వీడియో వైరల్గా మారింది. నేను అందుకనే మీకు మొదట చెప్పలా, వ్యవసాయం చేసిందనే చెప్పా, వ్యవసాయం చేస్తుందనే చెప్తున్నా. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఇవాళ రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డీప్ ఫేక్ ఎంత పెరిగిపోయిందంటే అక్కడ లేనిది ఉన్నట్టుగా సృష్టించగల టెక్నాలజీ వచ్చేసింది. ఇవాళ రేపు సోషల్ మీడియా ఇన్స్టా ఓపెన్ చేస్తే చిన్న చిన్న పిల్లల పోడ్కాస్ట్లు వస్తున్నాయి. అంటే పెద్ద మనిషి ఇమేజ్ని కనుక మనం లోడ్ చేస్తే సేమ్ వాళ్ళ చైల్డ్హుడ్ పిక్ ఏ విధంగా ఉంటుందో దానికి సంబంధించినటువంటి వీడియో ఆ వాయిస్తో పాటుగా జనరేట్ చేసిస్తుంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో అందుకనే ఇప్పుడు ఈ వీడియో చూస్తే ఇదొక డీప్ ఫేక్ వీడియో. అక్కడ అసలు మనిషి, అక్కడ అసలు రోబో నిలబడుకోలేదు, మరోవైపు అక్కడ మట్టి తీయలేదు, వీళ్ళకి సజెషన్స్ ఇవ్వలేదు. వీళ్ళకి అదే సజెషన్ ఇచ్చినట్టుగా వీళ్ళకి ఏదో చెప్తున్నట్టు అసలు నీళ్ళలో చెయ్యబెట్లా అది. పోనీ అక్కడ నీళ్ళల్లో కాలు ఉందంటే కాలు నీళ్ళల్లో మునగల. నిజంగా చూస్తే రోబో వ్యవసాయం అని మనందరికి కూడా కళ్ళ అంటే బొక్కబోర్లో పడతాం. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే అది వ్యవసాయం చేయాల. ఇదంతా ఒక artificial deep fake created video. ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది, బ్లర్ మార్క్ లాగా కూడా దాని చుట్టూతో ఒక లేయర్ కనిపిస్తుంది. అంటే ఒక లేయర్ దీని మీద ఇంపోజ్ చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లా సోషల్ మీడియా ఇవాళ రేపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరిగిన తర్వాత ఏ వీడియోలు ఏది ఒరిజినల్ ఏది ఫేక్ అని మనం చెప్పలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎంతగా పెరిగిందంటే ఏదన్నా సృష్టించగల ఒక కృత్రిమ మేధస్సు పూర్తిగా ఇవాళ సోషల్ మీడియాని హల్చల్ చేస్తుంది. సో అందుకని ఏదైనా వీడియోస్ చూసే ముందు మనం జడ్జి చేసుకోవాలి, షేర్ చేసేటప్పుడు జడ్జి చేసుకోవాలి, ఇందులో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత, ఇది ఫేకా క్రియేటెడా లేకుంటే ఒరిజినలా, ఇది మనం విఘ్నతతోటి అత్యంత జాగ్రత్తగా పరిశీలించి మనం కొంత ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడు ఈ వ్యవసాయం చూస్తే, ఈ వీడియో చూస్తే నిజంగానే మీకు రోబో వ్యవసాయం చేసినట్టుగా అనిపిస్తుందా లేకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లాగే ఇది ఫేక్ వీడియో లాగా అనిపిస్తుంది? ఎందుకంటే అక్కడ క్లియర్గా కనిపిస్తుంది మట్టి పెట్టట్లా, అది మట్టి ఇట్లా చదును చేసినట్టు అనిపిస్తుంది, కానీ లేదు, ఈ మట్టి ముద్ద కూడా ఆ పక్కన చేసిన మట్టి ముద్ద. కాబట్టి మీరు ఈ వీడియోని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.